మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news. పంతొమ్మిదో వార్డు పెద్దజాలారిపేట ఎన్టీఆర్ విగ్రహం డౌన్ రోడ్డు ప్రాంతంలో పంతొమ్మిదో వార్డు కార్పొరేటర్ నొల్లి నూకరత్నం ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సభ జరిగింది. ఈ సభలో తూర్పు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి వెలగపూడి రామకృష్ణబాబు విచ్చేసి సభను ఉద్దేశించి మాట్లాడుతూ, పెదజాలారిపేట భూములు రాజుల పేరు చెప్పి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దొడ్డిదారిన వైసీపీ నాయకులు దోచుకోవడం జరుగుతుందని, మత్స్యకారులందరూ మీ భూములు, మీ ఆస్తిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, వైఎస్ఆర్ పార్టీ గత ఎలక్షన్లో ఇచ్చినటువంటి అమలు కాని హామీలు, ఈరోజు మోసపూరితమైనటువంటి హామీలతో ప్రజలను మభ్యపెట్టి డబ్బులు ఖర్చు పెట్టి కుటిల యత్నాలతో ప్రజలను మోసగించడం జరుగుతుందని, వివేకవంతులైనటువంటి ప్రజలు విశ- విశాఖ విజ్ఞులని, విశాఖలో మరలా సైకిల్కి ఓటు వేసి కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలన్నారు.